ప్రజా సౌకర్యార్థం ప్రభుత్వ కార్యాలయాల సముదాయాలను ఒక చోట నిర్మించి అందుబాటులోకి తెచ్చామని గత ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది. మాజీ మంత్రి, ప్రస్తుత బాల్కొండ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న భీమ్గల్ పట్టణంలో మాత్రం అభివృద్ధి అనేది కనిపించడం లేదు. ఊరికి దూరంగా రవాణా సౌకర్యం లేని చోట రెవెన్యూ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ వారు ఆడిందే ఆట, పాడిందే పాట. ఫైలు కదలాలంటే కాసులు సమర్పించుకోవాల్సిందే. విద్యార్థులు, ప్రజలు కార్యాలయానికి వెళ్తే సిబ్బంది దురుసుగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. కనీస రవాణా సౌకర్యం లేని చోట కార్యాలయం ఏర్పాటు చేయడం వెనుక మతలబు అంతు చిక్కడం లేదని భీమ్గల్ వాసులు వాపోతున్నారు. భీమ్గల్ రెవెన్యూ కార్యాలయంపై లోకల్ న్యూస్ ప్రత్యేక కథనం.
ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన కార్యాలయం ఊరికి దూరంగా రవాణా సౌకర్యం లేని ప్రాంతంలో భీమ్గల్ తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు చేయడంపై సర్వత్రా విమర్శలు నెలకొన్నాయి. పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో తహసీల్దార్ కార్యాలయం నెలకొల్పారు. కార్యాలయానికి వెళ్లాలంటే కనీస రోడ్డు సౌకర్యం లేక వాహనదారులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. భీమ్గల్ పట్టణంలో ఉన్న రెవెన్యూ కార్యాలయం శిథిలావస్థకు చేరింది. ఇదే స్థలం భవనాన్ని కూల్చి నూతన భవన నిర్మాణం చేయాల్సి ఉండగా ఇక్కడ కాదని దీన్ని పట్టణ శివారులోని వసతి గృహంలోకి మార్చడంపై ఎమ్మెల్యే వేముల తీవ్ర విమర్శలను మూటగట్టుకున్నారు. ప్రస్తుత తహసీల్దార్ కార్యాలయాన్ని 3 సంవత్సరాల క్రితం బడా భీమ్గల్ రోడ్డులోని కప్పలవాగు దగ్గర గల గిరిజన హాస్టల్లోకి మార్చారు. పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. కార్యాలయానికి వెళ్లేందుకు సరైన రోడ్డు లేదు. గుంతలమయమైన రోడ్ల వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఏదైనా పని కోసం వెళ్తే అక్కడికి వెళ్లే వాహన సౌకర్యాలు లేవని బీజేపీ మండల అధ్యక్షుడు యోగేశ్వర నర్సయ్య మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయానికి సరైన రవాణా సౌకర్యం లేదన్నారు. ఎలాంటి సౌకర్యాలు లేని కార్యాలయానికి అధికారులు వచ్చి ప్రజలకు ఏం సేవ చేస్తారు అని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాన్ని బస్టాండ్ సమీపాన ప్రజలకు అందుబాటులో ఉండాలి, కానీ 2 కిలోమీటర్ల మేర దూరంలో ఏర్పాటు చేయడం వెనుక మర్మం ఏంటని ప్రజలు అంటున్నారు. కనీసం రోడ్లు కూడా బాగాలేవని పేర్కొన్నారు. కార్యాలయం మార్పిడి చేసిన సమయంలో కనీస సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన లేకపోవడం భీమ్గల్ ప్రజలు చేసుకున్న పెద్ద తప్పిదం కాబోలు. కార్యాలయ మార్పిడి చేసిన సమయంలో ప్రజా అవసరాల దృష్ట్యా గత ప్రభుత్వం రోడ్డు కూడా వేయలేదని, కనీసం ఈ ప్రభుత్వమైనా సరైన రోడ్డు మార్గం వేయాలని కోరారు. కార్యాలయ సిబ్బంది పని నిమిత్తం వచ్చిన వారి మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. డిప్యూటీ తహసీల్దార్ పని నిమిత్తం ఇక్కడికి వచ్చిన వారిపై ఇష్టం వచ్చినట్లు మాటలు అంటున్నారని, పనులన్నీ పెండింగ్లో ఉంటున్నాయన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు సేవ చేయడానికి ఉన్నారు, కానీ దురుసుగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. ఇది కాదని ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం అన్ని ఆధారాలు ఉన్నా సర్టిఫికేట్ ఇవ్వడం లేదన్నారు. సీఎంఆర్ఎఫ్ ఇన్కమ్ కొరకు ఆసుపత్రి రసీదులు పెట్టినా రాయడం లేదని, అడిగితే కోపంకు వస్తున్నాడని, అలా ప్రభుత్వ అధికారులు ప్రజల మీదకి దురుసుగా ప్రవర్తిస్తే ఆఫీసు చుట్టుముడతామని హెచ్చరించారు. సంధ్యారాజు మాట్లాడుతూ గత సంవత్సరం నుంచి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఫైల్ ఇక్కడే ఉన్నాయని, అవి ఇంకా ప్రభుత్వానికి పంపలేరని, సాధ్యమైనంత వరకు తొందరగా పూర్తి చేయాలని, పెళ్లి చేసుకుని పిల్లలైనా ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అందలేదన్నారు. చెక్కులు అందియకుంటే కార్యాలయం ముందు ధర్నాకు దిగుతామని అన్నారు.
రైతు గంగాధర్ మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయానికి రవాణా సౌకర్యం లేదు, అలాంటి ప్రజలకి రవాణా శాఖలో ఎట్లా ఉంటాయి? గతంలో వర్షాలు పడితే ఈ రహదారి బంద్ అయిందన్నారు. ఈసారి మళ్లీ వర్షాలు పడితే ఈ రోడ్డు మార్గం మొత్తం జలమయమైపోతుంది. అక్కడికి వెళ్లాలంటే పడవలు వేసుకుని వెళ్లాలనేమో అని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు యోగేశ్వర్ నర్సయ్య, సంధ్యారాజు, శారదాశ్రమం గంగాధర్, నీలం చిన్న గంగాధర్, జప నర్సయ్య, నరేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అదే ఇప్పుడు మనం రోడ్డు ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తాం. రోడ్డు ఇప్పుడు తెగిపోయింది, తెగిపోయినా కానీ ఎంఆర్ఓ పట్టించుకున్నా లేదు, ఎవరు పట్టించుకున్నా లేదు. ఈ పొలాల కాడికి పోతున్నాం, పొలాల కాడికి కూడా పోతలేదు. ఎక్కడికి వెళ్ళి మరి ఇప్పుడు ఈ వాగు వచ్చానంటే వాగులోకి వెళ్ళి ఈడ కడతా నీళ్ళు తంతాయి. మరి పడవల మేము పోదామా? మరి మేము పోదాం?
ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి నుంచి కూడా
మరి ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చింది కూడా ఏమి చేసిందే లేదు.
చేసింది.
10 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ పెట్టారు. వీళ్ళు వాళ్ళు పోతురు, వాళ్ళ వీళ్ళు పోతురు. రోడ్డు మీద మనం బురదలకి వెళ్ళి పోడు ఉన్నది. ఆ ప్రభుత్వం అట్లనే చేసిపోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎంత అట్లనే వెళ్ళిపోతుంది. ఏది చేసినా కానీ చేస్తాం చేస్తాం మనోళ్ళు ఉన్నారు. కానీ ఈ రోడ్డు ఈ బురదలకి వెళ్ళి పోడు ఉన్నది, ఇదే చేసుడు ఉన్నది. ఎవరు చేసింది లేదు, ఎవరు చూసింది లేదు. ఇక లాస్ట్కు మరి ఇక పడవల మీద పోబడుతుంది. ఇంకా ఏం లేదు ఇక్కడ. తోవలు లేకుంటే ఇంకేం చేస్తావు? ఇక పడవల మీద పోతే అలా చూస్తారు. గవర్నమెంట్ ఆఫీస్కే సక్కగా తోవలేదు, ఇక మన రౌతులకి ఎడికెళ్ళి ఉంటుంది తోవ.
చాలా ఇబ్బంది మాకు.
చాలా ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు ఎవరు పట్టించుకుని లేదు, ఎవరు అది చేసింది లేదు. లేసుకుంటూ పోతున్నారు.
కూడా లేసుకుంటూ పోయింది, అయినా పట్టించుకోలేదు.
అదే మరి ఇక పాడకుండా లేసుకుంటూ పోతున్నారు కానీ ఎవరు పట్టించుకున్నారు లేదు.
ఎంఆర్ఓ ఆఫీస్ వస్తే ఆ గుళ్ళకించి ఇట్లా పోతున్నారు, గుళ్ళకించి.
గుళ్ళకి వెళ్ళి తిరిగో, అక్కడికి వెళ్ళి తిరిగో, ఇక్కడికి వెళ్ళి తిరిగో వాళ్ళు పోతున్నారు.
అదేం పద్ధతి?
పాత ఎంఆర్ఓ ఆఫీస్ ముందు తహసీల్ ఆఫీస్ ఉండేది. అది దాని చుట్టుపక్కల 96 గ్రామాలు ఉండేది. కానీ మున్సిపాలిటీ అయి గ్రామం అయి అభివృద్ధి అయినాక అది మండలాలుగా మారించి దాన్ని అక్కడ ఉన్న ఆఫీసు సరి అయిన నాణ్యత లేక కూలిపోవడం వల్ల ఎంఆర్ఓ ఆఫీసును తెచ్చి ఎక్కడో దూరంలో 2 కిలోమీటర్లు ఉన్న దూరంలో వాకటకు ఒంటరిగా పోని ప్రాంతంలో, ఇంతకుముందు అందులో గిరిజన హాస్టల్ ఉంటేనే అందులో పిల్లలు ఉండడానికి భయపడిన ప్రాంతంలో తీసుకొని ఎంఆర్ఓ ఆఫీసును నిర్ణయించుకుని పెట్టడం జరిగింది. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఒంటరిగా మహిళలు అయితే రాలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గమనించి పాత మున్సిపాలిటీ, పాత రెవెన్యూ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్న ప్లేస్లోనే తిరిగి నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అది ఇంతకుముందు రైతులు వారు స్వచ్ఛందంగా ఇచ్చి ఆ ప్లేస్ను ఎంఆర్ఓ ఆఫీస్ మధ్యలో ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని దాన్ని నిర్మించడం జరిగింది. అందులో ఇంతకుముందు సబ్ ట్రెజరీ ఆఫీస్ కూడా ఉండేది. ఇవన్నీ ఇప్పుడు కిరాయి భవనాలలో కొన్ని పోయే పరిస్థితి ఏర్పడ్డది. నేను మొన్న ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక పని కోసం వెళ్తే అది ఏంటి కళ్యాణ లక్ష్మి అనే పని కోసం అయితే 22/3/2023 ఆ రోజు అప్లై చేసిన కళ్యాణ లక్ష్మి ఇప్పటి వరకు కూడా అసలు అది అందుబాటులో లేదు. వాళ్ళకు పెండింగ్లో వస్తున్నది. నాకు ఆఫీస్కి వెళ్ళి చేస్తే ఆయన నాకు పెండింగ్లో ఉన్నాయి, ఇట్లా 141 ఫామ్స్ పెండింగ్లు ఉన్నాయి. మరి సంవత్సరం గడిచి వాళ్ళకి పిల్లలు పుట్టినా కానీ కళ్యాణ లక్ష్మి రావడం లేదు. దీనిపై ఉన్న ఇప్పుడున్న అప్పుడున్న.
వందలాది మంది చేత సందర్శించబడుతున్న మండల రెవెన్యూ కార్యాలయం ఒకప్పుడు గ్రామంలో కలిసి ఉండేది. ఇప్పుడు అది గత 3 సంవత్సరాలుగా టెంపరరీ ప్రాతిపదికన ఇటు ఊరవతలకి ఈ చూడండి ఒకసారి ఈ రోడ్డు చూడండి, రోడ్డు చూపించండి. రోడ్డు లేదు. ఇంత దూరం ఊరికి కనీసం 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్, 2.5 కిలోమీటర్ల అవతల సాధారణ ప్రజానీకానికి ఎవరికైతే వెహికల్స్ లేవో, సొంతంగా బైక్స్ లేవో వాళ్ళు రావాలంటే కాలినడక రావాలి. కొంతమంది నేను చూస్తున్నాను, అమ్మాయిలు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కలిసి వస్తున్నారు. ఇది ఒక ఇంకొన్ని రోజులైతే అడవిలాగా మారుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందో, ఎవరికి ఎలాంటి ప్రమాదం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ఒక గర్భిణి నా ముందే పోయింది బండి మీద, బండి స్కిడ్ అవుతున్నది, పడ్డదంటే కింద పడిపోయిందంటే, బండి కింద పడ్డదంటే ఆ గర్భిణి పరిస్థితి ఏంటి? ఇన్ని సంవత్సరాలుగా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో దీన్ని ఈ మండల కార్యాలయాన్ని పర్మనెంట్ ప్రాతిపదిక నిర్మించలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా దీనికి ఒక సొంత భవనం నిర్మాణం చేసి.
భీమ్గల్ మున్సిపాలిటీ పరిధిలో ఇక్కడ వాగ్గడ్డ మన బడభీమ్గల్ రోడ్లో మన ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నది. ఇక్కడ దీని రోడ్డు చూసినట్టయితే మరీ అధ్వానంగా, ఎందుకంటే ఇక్కడికి చాలా దూరం భీమ్గల్ నుంచి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ తీసుకొచ్చి ఎంఆర్ఓ గత ప్రభుత్వం ఎంఆర్ఓ ఆఫీస్ని తీసుకొచ్చి ఇక్కడ లోపలికి పెట్టడం జరిగింది. ఇక్కడ మామూలు సామాన్య వ్యక్తులు, మహిళలు, ఏదైతే స్టూడెంట్లు రావడానికి ఏదైనా సర్టిఫికెట్ల కోసం కానీ ఏదన్నా పని పడి అవసరానికి వద్దామంటే ఈ రోడ్డు వర్షాకాలం వస్తున్నది. ఈ రోడ్డు అధ్వానంగా ఇక్కడ పోవడానికి ఘోరమైన గుంతలు, ఈ మహిళలు ఇందాక మేము చూద్దామని వచ్చే వరకు ఒక మా ఇద్దరు ముగ్గురు నలుగురు ఎక్కి పిల్లలు, ఒక చిన్న పిల్ల ఇక్కడ కింద పడడం జరిగింది. ఆ బురదల స్కిట్ అయి బండి ఆ కింద పడితే.